నిత్యం వేలాది మందికి సేవలు అందించే కర్నూలు సర్వజన ఆసుపత్రిలోని మార్చూరి దుర్వాసనమయంగా మారింది. 2 నెలలుగా శవాగారంలోని బాడీ ఫ్రీజర్లు పాడైపోయినా పట్టించుకునేవారే కరవయ్యారు. దుర్గంధం భరించలేక సిబ్బంది, విద్యార్థులు, వైద్యులు అగచాట్లు పడుతున్నారు.
కర్నూలు సర్వజన వైద్యశాల వైద్య కళాశాలకు అనుబంధంగా ఉన్న ఆసుపత్రి ప్రాంగణంలోని శవాగారం కుళ్లిపోయిన మృతదేహాలతో దుర్వాసన వెదజల్లుతోంది. మార్చురీలో 2 నెలలుగా కూలర్లు, బాడీ ఫ్రీజర్లు పాడైపోయి మూలన పడ్డాయి. రోజూ కనీసం 5-6 మృతదేహాలు వస్తుండగా నిత్యం ఇక్కడ శవ పరీక్షలు నిర్వహిస్తుంటారు. కొన్నిటికి అదే రోజు పోస్టుమార్టం చేస్తుండగా మరికొన్నింటిని ఫ్రీజర్లలో భద్రపరుస్తుంటారు. పోస్టుమార్టం నిర్వహించడంపై వైద్య విద్యార్థులకు పాఠాలు బోధిస్తుంటారు. ఇలాంటి చోట ఫ్రీజర్లు పనిచేయకపోవడంతో మృతదేహాలు కుళ్లిపోయి భరించలేని దుర్వాసన వెదజల్లుతోంది. నిత్యం మార్చురీలో విధులు నిర్వర్తించే సిబ్బంది కూడా ఆ వాసనను తట్టుకోలేకపోతున్నారు.
ఫ్రీజర్ బాక్సులు పనిచేయక ఒక 2 months అట్లా అవుతుంది. బాడీలు అన్నీ డీకంపోజ్ అవుతున్నాయి. దానివల్ల మాకు జనాలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. బాడీలు చెడిపోయి బయట నుంచి బాడీ ఫ్రీజర్ బాక్సులు తెప్పించుకుంటున్నారు. అది ఎవరన్నా మన హాస్పిటల్ సార్ వాళ్ళు చూసి కొంచెం రిపేర్ చేపిస్తే బాగుంటుంది.
2 నెలల నుంచి బయట నుంచి ఫ్రీజర్ బాక్సులు తెచ్చుకొని వాళ్ళందరూ వాళ్ళే 3000 రూపాయలు పెట్టి వాళ్ళు వాళ్ళ బాడీని వాళ్ళే పెట్టుకుంటున్నారు లోపల. అది కాక ఎట్ట పెట్టినా కూడా బాడీలు కుళ్ళిపోతున్నవి. కుళ్ళిపోయి మనకి జ్వరాలు వచ్చి బాధలు, ఇంట్లో మా భార్య వాళ్ళకి పిల్లలకి వాళ్ళకు జ్వరాలు.
మార్చురీలో 18 అరలతో కూడిన ఫ్రీజర్ ఉంది. ప్రమాదాల్లో మృతి చెందిన గుర్తు తెలియని మృతదేహాలను వాటిలో భద్రపరుస్తారు. ఏటా 1500 నుంచి 1700 వరకు మృతదేహాలను ఫ్రీజర్లలో ఉంచుతుంటారు. 2 నెలల క్రితం ఫ్రీజర్ పాడైపోగా శవాలు కుళ్లిపోయాయి. వైద్యులు, వైద్య విద్యార్థులు ఆ దుర్గంధాన్ని భరించలేకపోతున్నారు. పోస్టుమార్టం చేయడానికి సమస్యగా మారింది. మృతదేహాల కోసం వచ్చిన బంధువులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. శవాలు కుళ్లిపోతుండటంతో మెడికో లీగల్ కేసులకు సాక్ష్యాధారాలు చెరిగిపోతున్నాయని వైద్య విద్యార్థులు, అధ్యాపకులు చెబుతున్నారు.
బాడీస్ డీకంపోజ్ అవుతున్నా కూడా ఇంకా మేము వెళ్లాల్సిన పరిస్థితి, ఎందుకంటే రోజు అటాప్సీలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇలా డీకంపోజ్ అయ్యే బాడీస్ అటెండ్ అయ్యేటప్పటికి అక్కడ నుంచి వచ్చే స్మెల్ చాలా భయంకరంగా ఉంది. మేము అక్కడికి ట్రై చేస్తున్నాము, కానీ ఇంకా మా వల్ల కావట్లేదు. మొన్న మా కోయింటర్న్ కూడా తనకి సివియర్గా వామిటింగ్స్ అయ్యాయి స్మెల్ వల్ల. 2-3 మాస్కులు వేసుకున్నా కూడా చాలా స్మెల్ వస్తుంది. ఫ్రీజర్స్ ఉంటే మేము దాన్ని కొంచెం ఎక్కువ రోజులు ప్రిజర్వ్ చేయొచ్చు. తర్వాత ఎవిడెన్సెస్ కూడా ఎటువంటి డిస్ట్రాయ్ కాకుండా మనం కాపాడొచ్చు.
ఆ బాడీస్ అట్లా పెట్టడం వల్ల త్వరగా డీకంపోజ్ అయిపోయి మెడికో లీగల్ కేసెస్కి ఎవిడెన్సెస్ మొత్తం పోతున్నాయి. ఇన్ఫెక్షన్స్ రావడం కానీ కొంతమందికి వామిటింగ్స్ ఇలా కూడా అవుతున్నాయి.
మెడికల్ లీగల్ కేసెస్లో బాడీ కుళ్ళిపోతే ఫైండింగ్స్ మిస్లీడ్ అవుతాయి, కేసెస్ మిస్లీడ్ అవుతాయి. సో ఇంజరీస్ కూడా మాస్క్ అయిపోతాయి. సో డెడ్ బాడీని ప్రిజర్వ్ చేస్తే మన ఫైండింగ్స్ ప్రిజర్వ్ అవుతాయి. కూలర్స్, బాడీ ఫ్రీజర్స్ అన్నీ చెడిపోయినాయి, వాసన కూడా ఎక్కువవుతుంది. స్టూడెంట్స్కి పాఠాలు చెప్పే ప్లేస్ అది. స్టూడెంట్స్ డాక్టర్స్ అక్కడికి వెళ్ళడానికి అనుకూలంగా లేదు. మార్చిలో పనిచేసే వర్కర్స్ కూడా ఆ వాసనకి వామిటింగ్స్ అయ్యి హెల్త్ దెబ్బతినిపోతుంది. తొందరగా రిపేర్ చేయాలని, లేదంటే కొత్తవన్నా కొని ఇచ్చేస్తే మాకు బాగుంటుందని అనుకుంటున్నాం.
2 వారాల్లో కూలర్లు, నెల రోజుల్లో ఫ్రీజర్లు ఏర్పాటు చేయిస్తామని అధికారులు చెబుతున్నారు.
ఫస్ట్లో మేము ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళతో రిపేర్లు చేపిద్దాము అని చూసినాము. బట్ వాళ్ళు చూసి ఇవి మేము రిపేర్ చేయలేము అని చెప్పినారు. కొత్తవి కూడా కొందాము, వాళ్ళకు కూడా ఎస్టిమేషన్ ఇవ్వమన్నాము. హైదరాబాద్ నుంచి బ్లూ స్టార్ డైరెక్ట్ డీలరే వచ్చి చూసినారు. 4 బాడీ ఫ్రీజర్స్ది కొందాము అని అది కూడా ఎస్టిమేషన్ ఇవ్వమన్నాము. ఆ బాడీ ఫ్రీజర్స్ రావడానికి నియర్లీ 1 మంత్ పడుతుంది అని చెప్పినాడు. మాకు ఎస్టిమేషన్ వస్తేనే ఫస్ట్ బాడీ వాకిన్ కూలర్ చేపిస్తాము. అది ఒక 15 రోజుల్లో అయిపోతుంది. ఇంకా 4 బాడీ ఫ్రీజర్ కూడా ఆర్డర్ ఇచ్చేస్తాము.
మార్చురీలో సిబ్బంది కొరత కూడా వేధిస్తోంది. ముగ్గురు తాత్కాలిక సిబ్బంది ఉన్నా వారికి వేతనాలు అందడం లేదు. తరచుగా విద్యుత్ సమస్యలు వేధిస్తున్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని వైద్యులు కోరుతున్నారు.